అందరికీ నమస్కారం. మీ ఇంట్లోనే శ్రీరాముడిని ఎలా పూజిస్తే అయోధ్య వెళ్ళిన పుణ్య ఫలితం దక్కుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు ప్లీజ్ కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. రామ్లల్లా ప్రాణప్రతిష్ఠకి వెళ్ళలేకపోతున్నామని బాధపడుతున్నారా? అయితే మీ ఇంట్లోనే ఇలా పూజ చేశారంటే అయోధ్య వెళ్ళి రాముడిని దర్శించుకున్న పుణ్యం మీకు దక్కుతుంది. ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న అందరి కల నెరవేరడానికి మరొక రోజు మాత్రమే మిగిలి ఉంది. యావత్ దేశం అంతటా రామనామస్మరణతో మారుమోగిపోతుంది. జనవరి 22, 2024 చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడే రోజు. ఈ ప్రత్యేకమైన రోజు అయోధ్యలోని రామమందిరంలో బాలరాముడు రామ్లల్లా విగ్రహం ప్రాణప్రతిష్ఠ జరగబోతుంది. చిద్విలాసంతో ఉన్న బాలరాముడి మోము ఎంతో సుందరంగా ఉంది. సాలగ్రామ రాతితో చేసిన ఈ విగ్రహం చూస్తే ఎవరైనా మంత్రముగ్ధులు కావాల్సిందే. శ్రీరాముని బాల్యరూపంలోని ఉన్న విగ్రహం ఎన్నో ప్రత్యేకతలు సంతరించుకుంది. చేతిలో బంగారు బాణం, బంగారు విల్లుతో ఎంతో ఆకర్షణీయంగా విశిష్టంగా ఉంది. రాముడి విగ్రహం చుట్టూ విష్ణుమూర్తి దశావతారాలు ఉన్నాయి. వాటితో పాటు విగ్రహం దిగువన ఒకవైపు హనుమంతుడు, మరొక వైపు గరుడ దేవుడు ఉన్నాడు. తామర పువ్వు మీద రాముడి విగ్రహం నిలబడి ఉంటుంది. రాముడు విష్ణుమూర్తి ఏడో అవతారంగా చెప్తారు. రామ్లల్లా విగ్రహం అంచుల మీద విష్ణుమూర్తి 10 అవతారాలు మత్స్యావతారం, కూర్మావతారం, వరాహ అవతారం, నరసింహావతారం, వామన అవతారం, పరశురాముడు, రాముడు, కృష్ణుడు, బుద్ధుడు, కల్కి అవతారాలకి చెందిన చిన్న చిన్న శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. ఇవి మాత్రమే కాదు, సూర్య భగవానుడు, శంఖం, స్వస్తిక్, సుదర్శన చక్రం, గద, ఓంకారం వంటివి రాముడి విగ్రహ కిరీటం వైపు కనిపిస్తాయి. దీని మీద చేసిన కళాఖండాలు అద్భుతంగా ఔరా అనిపిస్తాయి. ఈ విగ్రహం తయారీకి ఒక రాయి మాత్రమే ఉపయోగించారు. ఏకశిలా విగ్రహంగా పేరొందింది. 1000 సంవత్సరాల వరకు చెక్కు చెదరకుండా ఉంటుంది. నీరు, ఇతర ఏవైనా వస్తువుల వల్ల ఎటువంటి ప్రతికూల ప్రభావం ఉండదు. వాటి వల్ల విగ్రహానికి ఎలాంటి హాని జరగదు. ప్రాణప్రతిష్ఠ వేడుకని కనులారా వీక్షించాలని అందరూ ఆశపడతారు, కానీ అది సాధ్యపడదు. కానీ అయోధ్య వెళ్లకుండానే అయోధ్య రాముడి ఆశీస్సులు మీరు పొందవచ్చు. ఇప్పటికే అందరికీ రామాలయానికి సంబంధించిన akshintalu అందరి ఇళ్లకి చేరుకున్నాయి.
అయోధ్య వెళ్లకుండానే ఇంట్లో రాముని విగ్రహానికి ఇలా పూజ చేసుకోవచ్చు. ఈ పూజా విధానం అనుసరిస్తే అయోధ్య రాముని అనుగ్రహం పొందుతారు. పూజా విధానం: జనవరి 22న వేకువజామున నిద్రలేచి పవిత్ర స్నానం ఆచరించాలి. మీ ఇంట్లోని పూజామందిరంలో ఒక పీఠం ఏర్పాటు చేసుకుని దానిమీద పసుపు రంగు వస్త్రాన్ని పరిచి శ్రీరాముని ప్రతిమని లేదా పటాన్ని దానిమీద పెట్టాలి. స్వామివారికి శ్రీరామ అష్టోత్తర శతనామావళి పఠనం చేస్తూ తులసిదళములతో అర్చన చేయాలి. పూజ చేసే సమయంలో తూర్పుముఖంగా కూర్చోవాలని విషయం మాత్రం మరవద్దు. ధూపం, దీపం వేయాలి. రాముని అనుగ్రహం పొందటం కోసం పుష్పాలు సమర్పించాలి. స్వామివారికి నైవేద్యం సమర్పించాలి. శ్రీరామునితో పాటు ఆయన పరమభక్తుడైన ఆంజనేయ స్వామివారిని కూడా పూజించడం మంచిది. ఈ పవిత్రమైన రోజున శ్రీరామరక్ష స్తోత్రం, సుందరకాండని పారాయణం చేయడం వల్ల పుణ్యఫలం దక్కుతుంది. అయోధ్యలో జరిగే పూజా కార్యక్రమాలు మొత్తం 11 గంటల నుంచి 1 గంట వరకు ఛానల్స్లో ప్రత్యక్ష ప్రసారం కానుంది. అక్కడ వేద పండితులు చెప్పే విధంగా పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవాలి. ఇప్పటికే అయోధ్య నుంచి వచ్చిన akshintalu ఇంటింటికి పంచారు. పూజ సమయంలో పండితులు చెప్పినప్పుడు ఆ akshintalu ఇంట్లో అందరూ తలమీద వేసుకోవడం వల్ల శ్రీరాముడు ఆశీర్వాదం పొందిన వాళ్లు అవుతారు. ఇలా ఇంట్లోనే రాముని విగ్రహం ప్రతిష్ఠించి పూజించడం వల్ల అయోధ్యకి వెళ్ళకపోయినా అక్కడికి వెళ్లిన పుణ్యం మీకు దక్కుతుంది. అయోధ్యలో రామ్లల్లా విగ్రహ ప్రతిష్ఠ జరిగే రోజుకి మరొక ప్రాముఖ్యత కూడా ఉంది. ఆ రోజు కూర్మ ద్వాదశి వచ్చింది. క్షీరసాగరమదనం సమయంలో విష్ణుమూర్తి కూర్మావతారం ఎత్తాడు. అందువల్ల కూర్మ ద్వాదశి రోజు విష్ణుమూర్తికి అంకితం చేయబడింది. విష్ణు సహస్రనామం పారాయణం చేసి పూజ చేసుకుంటే మోక్షం లభిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. ఇప్పటికే అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవానికి సంబంధించిన క్రతువులు మొదలయ్యాయి. గర్భగుడిలో రామ్లల్లా విగ్రహాన్ని పెట్టారు. జనవరి 20 సరయూ పవిత్ర నదీ జలాలతో ఆలయ గర్భగుడిని పరిశుభ్రం చేశారు. 125 కలశాలతో వివిధ పుణ్యక్షేత్రాల నుంచి తీసుకొచ్చిన పవిత్ర జలాలతో రామ్లల్లాకి దివ్య స్నానం చేయిస్తారు. జనవరి 22 మధ్యాహ్నం 12:30 సమయంలో రామ్లల్లా విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన జరగనుంది. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.